సమావేశం తెలుగుదేశం పార్టీ జరిగింది. దానిలో ఉపన్యాసాలు చెప్పారు. నాకు చాలా ఆశ్చర్యకరమైంది ఏంటంటే, ఆయన మాట్లాడుతూ chandrababu naidu గారు revanth reddy గారు congres పార్టీలో చేరినప్పుడు చేరిన దాని గురించి కానీ, చేరటం సమంజసమా సమంజసం కాదా అనే విషయం మీద కానీ మాట్లాడడానికి వెనుకాడారు. ఎక్కడా మాట్లాడాల. ఇదే నేను మనవి చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ నుంచి టీఆర్ఎస్కు వెళ్ళినప్పుడు ఓటుకు నోటు కేసు పూర్వం chandrababu naidu గారు అనేక వ్యాఖ్యలు చేశారు. బజారులో పశువుల్ని కొన్నట్టుగా శాసనసభ్యులను టీఆర్ఎస్ కొంటున్నది అని చెప్పినటువంటి chandrababu naidu గారు, revanth reddy గారు వెళ్ళిపోతుంటే ఏమీ మాట్లాడినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. పశువుల్ని కొన్నట్టుగా ఆ రోజును కొని అనైతికంగా తప్పు చేస్తు నైతికంగా తప్పు చేస్తున్నది టీఆర్ఎస్ ప్రభుత్వం అని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దూషణ భూషణలు చేసినటువంటి chandrababu naidu గారు ఇవాళ revanth reddy గారు వెళ్ళి ఆ పార్టీలో చేరుతూ ఉంటే ఏమి మాట్లాడడంలా. దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏమిటంటే, chandrababu naidu గారే revanth reddy గారిని తెలుగుదేశం పార్టీ నుంచి congres పార్టీలోకి పంపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారనేటువంటి భావన కలుగుతా ఉన్నది. మరొక మాట చెప్తున్నా, chandrababu naidu గారు రాష్ట్రం విడిపోక ముందు కూడా ఇలాంటి నాటకమే ఆడారు. ఆయన లెటర్ ఇచ్చి congres పార్టీ సర్వనాశనం చేసింది ఈ రాష్ట్రాన్ని, congres పార్టీ ఈ రాష్ట్రాన్ని విడదీసిందని congres పార్టీ మీద దుమారం లేపారు. మంచిదే కాదని అవడం మేము కూడా దానికి ఏకీభవించాం. కానీ అలాంటి congres పార్టీలోకి ఇవాళ revanth reddy గారు వెళుతుంటే ఏమాత్రం మాట్లాడుకోకుండా సైలెంట్గా ఎందుకున్నారో సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఇవాళ రాష్ట్ర ప్రజలకి ఆయన సమాధానం చెప్పవలసిన అవసరం ఉందని మనం చేస్తున్నాం. బహుశా chandrababu naidu గారు ఓటుకు నేటు నోటు కేసు తర్వాత ఆయన స్ట్రాటజీనే మార్చేశారు. టీఆర్ఎస్ని దూషణ భూషణ చేసేటటువంటి chandrababu naidu గారు, టీఆర్ఎస్ని విమర్శించేటటువంటి chandrababu naidu గారు టీఆర్ఎస్ని విమర్శించే పరిస్థితిలో లేరు. ఆ తర్వాత ఓటుకు నోటు తర్వాత జరిగినటువంటి సంఘటనల తర్వాత చివరికి కృష్ణా గోదావరి నదుల మీద అనుమతులు లేకుండా టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రాజెక్టులు నిర్మిస్తున్నా కూడా వాటిని అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేయకోకుండా ఓటుకు నోటు కేసు తర్వాత లొంగిపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇవాళ ఎందుకు లొంగిపోవాల్సి వచ్చిందంటే chandrababu naidu గారు రేవంత్ రెడ్డిని అనుకోకుండా ఉండడానికి నాకు అనిపిస్తా ఉన్నది అంటే, ఓటుకు నోటు కేసులో ఇద్దరు ముద్దాయిలు కాబట్టి, వీళ్ళిద్దరే కుట్ర చేసి చేశారు కాబట్టి, chandrababu naidu గారు డబ్బులు ఇస్తే తీసుకువెళ్ళి revanth reddy గారు ఇచ్చారు కాబట్టి, ఇవాళ revanth reddy గారిని కానీ congres పార్టీని కానీ ఏదైనా దూషిస్తే revanth reddy గారు తన బండారం బయట పెట్టేస్తాడేమోననేటువంటి భయంతో chandrababu naidu గారు వ్యవహరిస్తూ ఉన్నారు. అప్పుడు రంకెలేసినటువంటి chandrababu naidu గారు తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ, దయాకర్ గారు కానీ, తీగల కృష్ణారెడ్డి గారు కానీ తెలుగుదేశం పార్టీని వీడి టీఆర్ఎస్లోకి వెళుతున్నప్పుడు రంకెలేశారు, గందరగోళం చేశారు. ఇవాళ మాత్రం తెలుగుదేశం వీడి revanth reddy గారు congres పార్టీలో చేరుతున్నప్పుడు మాత్రం దాని గురించి మాట్లాడేటువంటి పరిస్థితులు లేకపోవడం chandrababu naidu గారి దుష్ట బుద్ధికి, మేనేజ్మెంట్కి ఎవరితో అయినా సరే, ఏ వ్యక్తితో అయినా సరే, ఏ రాజకీయ పార్టీతో అయినా సరే కుమ్మక్కవుతాడని చెప్పడానికి ఇది ప్రధానమైనటువంటి ప్రధానమైనటువంటి ఉదాహరణగా కనిపిస్తూ ఉన్నది.